జై భీములు. ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం చిట్యాల మండల కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ నెల ఇరవై ఆరవ తారీఖు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా మూడు మండలాల స్థాయి, అంటే చిట్యాల, మొగుళ్ళపల్లి, టేకుమట్ల, మరి ఎనిమిది, తొమ్మిది, పది విద్యార్థులకి ప్రతిభా పాఠ పోటీలు పెట్టడం జరుగుతుంది. మరి ఈ ప్రతిభా పాఠ పోటీలో గెలుపొందిన విద్యార్థులకి ఇరవై ఆరు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. మరి మూడు మండలాల్లో విద్యార్థులు చాలామంది హాజరు కావడం జరిగింది. వక్తృత్వము, వ్యాసరచన, మరి దేశభక్తి గేయాలు, మహనీయుల గీత గేయాలు, మరి పిల్లలందరూ చాలా చక్కగా పాల్గొనడం జరిగింది. అందరికీ జైభీములు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో మరి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మూడు మండలాల స్థాయి ప్రతిభ పాఠ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రతిభ పాఠ పోటీలలో అంశములు మరి వ్యాస రచన, అంబేద్కర్ సాధించిన విజయాలు, అలాగే మరి ఉపన్యాస పోటీ.